ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పోలి స్వర్గము యొక్క విశిష్టత. కార్తీక మాసం ప్రారంభ దినమైన శుక్లపక్ష పాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేస్తూ కార్తీక మాసంలో ఆఖరి రోజైన మార్గశిర శుక్ల పాడ్యమి గడియలలో కూడా మనం దీపారాధన చేసి కార్తీక మాస వ్రతాన్ని ముగిస్తాం. అయితే కార్తీక మాసం చివరి రోజు అనగా మార్గశిర శుక్ల పాడ్యమి నాడు చేసే దీపారాధనను పోలి స్వర్గము దీపారాధన అంటారు. ఈ పోలి స్వర్గ దీపారాధనకి మన ఇతిహాసాలలో చాలా ప్రాముఖ్యత ఉంది. నెల మొత్తము దీపారాధన చేయని వారు కూడా పోలి స్వర్గము నాడు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేస్తే వాళ్ళకి మోక్షప్రాప్తి కలుగుతుంది అని కూడా చెప్తారు. దానికి సంబంధించిన ఒక చిన్న ఇతిహాస కథను ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం వారణాసి ప్రాంతంలోని విశాలమైన ఒక నగరంలో ఒక రజకమ్మ అనే ఆవిడ ఉండేవారు. ఆమెకు ఏడుగురు కుమారులు. వారందరికీ కూడా వివాహాలయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవభావంతో మెలిగేది. ఇంట్లోని వారందరూ కూడా పూజలు చేసేవారు. ఏకాగ్రత భక్తి ఉండేవి కాదు. ఇంట్లోని వారంతా పూజలు చేసి ఆ ఆఖరి కోడలు ఆఖరి కోడలు పేరు పోలమ్మ. ఆమెను మాత్రం ఎవ్వరూ పిలవకుండా తమ పనులు తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవారు. కానీ పోలమ్మ పెద్దల పట్ల గౌరవంతో చక్కగా ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా వినయంగా తమ పనులు తను చేసుకుంటూ దేవుడి పట్ల భక్తి శ్రద్ధలతో మెలుగుతూ ఉండేది. కార్తీక మాసం వచ్చేనాటికి అత్తాకోడళ్ళు అంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. ఈ పోలమ్మను మాత్రము పిలిచేవారు కాదు. పనులు అప్పజెప్పి ఇంటి వద్దనే వదిలేసేవారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరట్లోని పత్తిని తెచ్చి వత్తి చేసుకొని వెన్నతో దీపారాధన చేసి భగవత్నామాలను పారాయణ చేసుకుంటూ ఉండేది. పోలమ్మకు ఆయుర్దాయం తీరింది. సునాయాస మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానం ఎక్కించుకొని స్వర్గానికి తీసుకొని వెళ్ళిపోతున్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా చూచి పోలి స్వర్గానికి వెళ్ళిపోతున్నది అని కేకలు వేశారట. ఆ కేకలు విన్న అత్తాకోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించి శరీరంలోని మనం విష్ణు సాయుధ్యం పొందాలి అంటే బయటన విడివిడిగా తిరుగుతూ భక్తి లేని పూజలు చేయకూడదు. ఆ పోలి చూడండి ఎంత అదృష్టవంతురాలో కదా అని చెప్పి ఆ పోలి యొక్క సుకృత ఫలాన్ని అందరూ ప్రశంసించారట. నాటి నుంచి ఈ యొక్క కార్తీక బహుళ అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమిని అందరూ కూడా పోలి స్వర్గముగా పిలవడం జరిగింది. ఈ కథనం ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చును అంటే, ఆడంబరంగా చేసే పూజలు కన్నా భక్తితో మీరు ఇంట్లో దీపారాధన చేయండి, తులసి మొక్క దగ్గర దీపారాధన చేయండి, గుడి దేవాలయాలలో దీపారాధన చేయండి. ఎక్కడ దీపారాధన చేసినా, ఎక్కడ పూజ చేసినా మీకు భక్తి ప్రధానము. భగవంతుడు భక్తికి మాత్రమే వసుడు అన్న విషయాన్ని మనం అన్న విషయాన్ని మనం గ్రహించవచ్చు. కాబట్టి పోలి స్వర్గము నాడు తప్పకుండా ఈ కథను వినండి, భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించండి.